ఈరోజు మనం కౌటిల్యుని అర్థశాస్త్రం అందులో నాలుగో అధికారం గురించి తెలుసుకోబోతున్నాం. అందులో కంటక శోధనం, దానిలో అధ్యాయం ఒకటి గురించి తెలుసుకోబోతున్నాం. ప్రకరణం డెబ్బై ఆరు, కారుక రక్షణకము. ముగ్గురు అమాత్యుల హోదాగల ముగ్గురు ప్రదేష్టులు కంటక శోధనము చేయవలెను. వస్తువులను నాణెముగా తయారు చేయగల కారువల కారువుల యాజమానుల నిక్షేపముల దాచుటయందు విశ్వాసపాత్రులు, సొంత పెట్టుబడితో పనిచేయు కారు కారువులు శ్రేణి యొక్క పూచితో నిక్షేపములను స్వీకరించవలెను. కారువు మృతి చెందిన ఎడల నిక్షేపములకు శ్రేణి బాధ్యత వహించవలెను. వారు వారి పనిని నిర్దేశింపబడిన ప్రదేశమందు నిర్దేశింపబడిన కాలము అతిక్రమించక నిర్దేశింపబడిన విధమున పూర్తి చేయవలెను. పని యొక్క స్వభావమును బట్టి దేశకాలముల నిర్దేశముండక ఉండవచ్చు. కాలాతిక్రమణ జరిగినప్పుడు వేతనములు నాలుగు వంతు తగ్గించి దానికి రెండింతల దండమును విధించవలెను. తరువాత గాని ఆపత్తు గాని సంభవించినప్పుడు తప్ప నష్ట నిష్టము నిష్టములన్నిటికీ వారు బాధ్యులు. నిర్దేశించబడిన దానికి భిన్నముగా పనిచేసినప్పుడు వారు వేతనమును పదులు గాని దానికి రెండింతల దండమును గాని చెల్లించవలెను. సాలవాండ్రు నూలు తూకమును పది పది ఫలముల నుండి పదకొండు పెంచుకొనవలెను. ఈ పెంపకము తగ్గిన ఎడల తగ్గుదలకు రెండింతల దండం. నేతకు కూలి నూలు ఖరీదుకు సమానముగా ఉండవలెను. క్షమకౌశములకు నేతకు నూలు ఖరీదునకు ఒకటిన్నర రెట్లు, పత్రోర్ణము కంబళము దూకులము మున్నగు వారికి రెండు రెట్లు. కొలతల్లో తగ్గినప్పుడు తగ్గుదలతో సమానముగా కూలిని తగ్గించిన దానికి రెండింతల దండమును విధించవలెను. తూకము తగ్గినప్పుడు దానికి నాలుగింతల దండము. నూలును మార్చినప్పుడు దాని మూల్యమునకు రెండింతల దండము. దీని నుండి జంట నేతకు సంబంధించిన విషయమును తెలుసుకొనవలెను. ఒక తుల్యము ఉన్నిని ఏకినప్పుడు ఐదు పణములు తరుగు రావచ్చును. రోమములతో కూడా అంతే తరుగు. చాకళ్ళ కర్ర పలకముల మీద గాని నున్నని రాతి పలకల మీద గాని బట్టలను ఉతకవలెను. మరి ఒక విధముగా ఉతికిన వారును బట్టికు కలి కలిగిన నష్టములను భరించి ఆరు పణములు దండమునకు చెల్లించవలెను. ముద్దరము గుర్తుగా గల బట్టలను తప్ప తక్కిన వారిని ధరించి చాకళ్ళ మూడు పణముల దండమును చెల్లించవలెను. ఇతరుల బట్టలను అమ్మినను, అద్దెకు ఇచ్చినను, తాకట్టు పెట్టిన దండం పన్నెండు పణములు. బట్టలను మార్చిన ఎడల ఖరీదునకు రెండింతల దండములు చెల్లించి అసలు బట్టలు తెచ్చి ఇవ్వవలెను.
మొగ్గవలె తెల్లగా ఉండు బట్టను ఒక దినములోను, రాతి పలకల మీద ఉతకవలసిన దానిని రెండు దినములలోను, శుభ్రము చేయబడిన నాలుగు రంగులు గల బట్టలు మూడు దినములలోను, తెలుపు చేయవలసిన వాటిని నాలుగు దినములలోను ఉతికి తేవలెను. లేత ఎరుపు రంగు వేల వేయవలసిన బట్టను ఐదు రోజుల తర్వాతను, కుంకుమ రంగు, లక్క రంగు, మంజిష్టపు రంగు వేసి అతి కష్టముతోనూ ఎక్కువ జాగ్రత్తతో ఉతకవలసిన వాటిని ఏడు రోజుల తర్వాత ఇయ్యవలెను. అంతకంటే ఆలస్యము చేసిన యెడల కూలిని వదులుకొనవలెను. రంగును గురించిన వివాదములను కులశిలలో పరిష్కరించి కూలీని నిర్ణయించవలెను. శ్రేష్టమగు బట్టలు ఉతుకుటకు ఒక పణము కూలి, మధ్య రకము వాటిని అర్ధపణము, తక్కువ వరకు వాటికి పాతికము పణం. ముదుగు బట్టలకు ఒకటిలో ఒకటో రెండో మూషకములు, రంగుల బట్టలకు రెండింతలు. మొదటి ఉతుకులో నాలుగవ వంతు నష్టము, రెండో ఉతుకులో ఐదవ వంతు నష్టము. దీనిని బట్టి తర్వాతి ఉతుకులో నష్టం ఊహించుకొనవలెను. చాకళ్ళ నియమము నుండి కట్టుకొనువారికి నియమములను తెలుసుకొనవలెను. స్వర్ణకారులు అధికారులు తెలియపరక ఆశలుంచబడిన వద్ద నుండి వెండి బంగారమును ఉన్నవి ఉన్నట్లు కొని యెడల దండం పన్నెండు పణములు, మార్చిన రూపములో కొనిన యెడల ఇరవై నాలుగు పణములు, దొంగల వద్ద నుండి కొనిన యెడల నలభై ఎనిమిది పణములు. రహస్యముగా తక్కువ ధర కొనినప్పుడు రూపం మార్చికొన్నప్పుడు వస్తే దండము. వస్త్రం తయారు చేయుటలో మోసం చేసినప్పుడు కూడా ఇదే దండం. ఒక సువర్ణము నుండి ఒక మూషకమును అపహరించిన.